హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రాత్రిపూట సిగ్గు వదిలి మీ భార్యతో ఇలా చేస్తే చాలు, భిక్షాధికారి అయినా సరే కోటీశ్వరుడు అవుతాడు. అయితే చాణక్య నీతి ప్రకారం భార్యాభర్తల బంధం ఏ విధంగా ఉండాలి, రాత్రిపూట భార్యతో చేయవలసినటువంటి పని ఏంటి, ఈ విధంగా చేయడం వల్ల ఆర్థికంగా ఎటువంటి పురోగతిని మీరు సాధించగలుగుతారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలి అంటే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే భార్యాభర్తల బంధం బలంగా ఉండాలంటే ప్రేమ ముఖ్యం. ఒకరిపై ఒకరికి ప్రేమ ఉన్నప్పుడు వారు చివరి వరకు కలిసి ఉంటారు. దంపతుల మధ్య ఎప్పుడైతే ప్రేమ క్షీణిస్తుందో అప్పుడు బంధం కూడా బలహీనమవుతుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ ఉంటే వారు ఎలాంటి క్లిష్ట పరిస్థితులైనా సరే ఎదుర్కొంటారు. అంటే వారు ఇరువురు అన్యోన్యంగా ప్రేమగా ఉన్నట్లయితే కనుక కుటుంబం ఎప్పుడూ కూడా సంతోషంగా కనిపిస్తుంది. భార్యాభర్తలు ఇరువురి మధ్య ప్రేమ ఉన్నట్లయితే అటువంటి ఇంట్లో మానసిక ప్రశాంతతతో పాటు ఎన్నో సుఖ సంతోషాలు ఉంటాయి. అలాగే భార్యాభర్తల మధ్య సంబంధాన్ని బట్టి వారి యొక్క భవిష్యత్తు కూడా ఆధారపడి ఉంటుంది. భాగస్వాములు ఇద్దరికీ కుటుంబంపై బాధ్యత ఉండాలి. అలాగే అంకిత భావం ఉండాలి. కుటుంబాన్ని అమితంగా ప్రేమించగలగాలి. తమ కుటుంబం విషయంలో వారి యొక్క బాధ్యతల విషయంలో ఎప్పుడూ కూడా వీరు నిర్లక్ష్యాన్ని వహించకూడదు. అంటే భర్తకి భార్య కానీ తన యొక్క సంతానం కానీ తన బాధ్యత అన్నట్లుగా ఉండాలి. అలాగే భార్యకి తన భర్త కానీ తన సంతానం కానీ తనదే అన్న భావన ఉండాలి. అంటే భార్యాభర్తలు ఇద్దరూ కూడా డబ్బు సంపాదించడం మాత్రమే పని, బాధ్యత మాకు అవసరం లేదు అనే ధోరణి పురుషులకు కానీ స్త్రీలకు కానీ ఉండకూడదు. ఎందుకంటే ఈ రోజుల్లో పురుషులు స్త్రీలు ఇద్దరూ కూడా ఉద్యోగాలు చేయటం అనేది చాలా ఇళ్లల్లో మనం చూస్తున్నాం. అంటే డబ్బు సంపాదన మాత్రమే మా బాధ్యత అని వారి యొక్క అవసరాలు కానీ వారి యొక్క బాధ్యతలు కానీ మాకు అక్కర్లేదు అనే భావన కనుక మీ లోపల ఉన్నట్లయితే మీరు ఎంత డబ్బు సంపాదించినా కానీ వృధా అవుతుంది తప్ప దానివల్ల ఎలాంటి ప్రయోజనము ఉండదు. ఇంట్లో మానసిక ప్రశాంతత ఉండదు. ఊరికే గొడవలు జరగడం, అలాగే ఒకరినొకరు దూషించుకోవడం, ఇల్లంతా కూడా ప్రశాంతమైన వాతావరణం లేకుండా ఎప్పుడూ గొడవలతో మనశ్శాంతి లేని పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే రిలేషన్షిప్లో డెడికేషన్ సెన్స్ అనేది లేకపోతే ఆ రిలేషన్షిప్ ఎక్కువ కాలం నిలవవు. నిజానికి అంకిత భావమే ఒకరికొకరు సహాయం చేసుకోవడానికి ప్రేరేపిస్తుంది. అలా ఉన్నప్పుడు ఏ శక్తి కూడా వారిని అస్సలు విడదీయదు. అలాగే వివాహ బంధంలో గౌరవం అనేది చాలా చాలా ముఖ్యం. భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఒకరినొకరు గౌరవించుకోకపోతే ఆ బంధం ఎప్పుడూ కూడా బలహీనమవుతుంది. అందుకే ఒకరినొకరు ప్రేమతో పాటు గౌరవించుకోవాలి. అంటే భార్య మాత్రమే భర్తను గౌరవించాలని, భర్త భార్యను గౌరవించాల్సిన అవసరం లేదని చాలామంది అపోహ. అంటే ఈ విధంగా పురుషులను మాత్రమే స్త్రీలు గౌరవించాలి, స్త్రీలను పురుషులు గౌరవించాల్సిన అవసరం లేదని ఏ ఇంట్లో అయితే భావిస్తారో అటువంటి ఇంట్లో మానసిక ప్రశాంతత ఉండదు. ఇటువంటి ఇంట్లో స్త్రీలు ఎప్పుడూ కూడా సంతృప్తికరమైన జీవనాన్ని కొనసాగించలేరు. కాబట్టి భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒకరినొకరు గౌరవించుకోవాలి. బయట వ్యక్తుల ఎదుట అలాగే మూడో వ్యక్తి ఎదుట భార్యను అగౌరవపరచడం కానీ భర్తను అగౌరవపరచడం కానీ చేయకూడదు. అలా చేయకూడదు. తమ లోపల మీకు నచ్చని విషయం ఏదైనా ఉంటే పర్సనల్గా చెప్పండి, కానీ నలుగురు ముందు అవమానపరిచే విధంగా మాట్లాడకూడదు. అటువంటి ఇంట్లో మానసిక ప్రశాంతత ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండదు. కాబట్టి భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీ జీవనాన్ని సాగించినట్లయితే మీ యొక్క కుటుంబం చాలా ప్రశాంతంగా సాగిపోతుంది. అలాగే భార్యాభర్తల మధ్య ఎలాంటి స్వార్థం కూడా ఉండకూడదు. ఎందుకంటే స్వార్థం అనేది బంధాన్ని బలహీనపరుస్తుంది. వారు కలిసి సంతోషంగా ఉండలేకపోతారు. అయితే భార్యాభర్తలు ఎప్పుడూ కూడా ఒకరికొకరు ఆలోచించాలి. దీంతో బంధం బలపడమే కాకుండా భార్యాభర్తల మధ్య ప్రేమానురాగం కూడా చిగురిస్తుంది. అంటే ఇది నాది అనే భావన కుటుంబంలో ఏ ఒక్కరికి ఉండకూడదు. ముఖ్యంగా భార్యాభర్తలకి ఇది నాది అనే భావన ఉండకూడదు. ఇది మనది, మన కుటుంబానిది అనే భావన ఉన్నప్పుడే, స్వార్థపూరిత ఆలోచనలు లేనప్పుడే ఆ కుటుంబం చాలా ప్రశాంతంగా సాగిపోతుంది. అటువంటి ఇంట్లో లక్ష్మీదేవి కూడా తాండవం చేస్తుంది. అంటే మానసిక ప్రశాంతత ఉన్న ఇంట్లో, ఎటువంటి గొడవలు లేని ఇంట్లో, ప్రేమానురాగాలను కలిగి ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి రావడానికి కూడా ఇష్ట ఇష్టతను చూపిస్తుంది. కాబట్టి భార్యాభర్తలు ఎప్పుడూ కూడా స్వార్థపూరితంగా అస్సలు ఆలోచించకూడదు. అలాగే ఒకరి మనసులో ఉన్న భావాన్ని ఒకరు అర్థం చేసుకోగలగాలి. అంటే భార్యాభర్తలు ఇరువురు కూడా బయటకి చెబితే మాత్రమే కాకుండా వారి ఆంతర్యాన్ని గ్రహించే స్థితిలో ఉండాలి. అంటే భార్య అంతరంగాన్ని గ్రహించిన భర్త ఆమె హృదయంలో స్థానం సంపాదించుకుంటారు. అలాగే భర్త అంతరంగాన్ని గ్రహించిన భార్య కూడా అతని హృదయంలో స్థానం సంపాదించుకుంటుంది. అదేవిధంగా భర్త నిజాయితీగా ఉన్నప్పుడు భార్య అతని సాంగత్యాన్ని కూడా కోరుకుంటుంది. ఎప్పుడూ కోపంగా ఉండే భార్య కానీ, లేకపోతే ఎప్పుడూ కోపంగా ఉండే భర్త కానీ తమ మధ్య మంచి సంబంధాన్ని ఏర్పరచుకోలేరు. అలాగే కోపాన్ని అదుపు పెట్టు అదుపులో పెట్టుకోలేని భార్యాభర్తలు ఎప్పటికీ మంచి సహచరులు కూడా కాలేరు. భార్యాభర్తలు తమ వ్యక్తిగత విషయాలను ఎవరితో పంచుకోకూడదు. ఇలా చేస్తే ఇంటి వ్యవహారం రచ్చగా మారే అవకాశం ఉంది. కాబట్టి ఎప్పుడు కూడా మీ పర్సనల్ విషయాలు, మీ ఇరువురు మధ్య జరిగిన గొడవలు కావచ్చు, అలాగే మీ యొక్క భర్త మిమ్మల్ని అన్న మాటలు కావచ్చు, అలాగే భార్య మిమ్మల్ని అన్న మాటలు కావచ్చు, ఎవరితో కూడా అస్సలు షేర్ చేసుకోవద్దు. అంటే మీ యొక్క శ్రేయోభిలాషులతో ఈ యొక్క విషయాన్ని పంచుకున్నప్పటికీ కూడా, అంటే కొన్ని సందర్భాల్లో మన వ్యక్తిగత విషయాలను ఎవరితో ఒకరితో షేర్ చేసుకోవాలి అనే భావన ఉంటుంది. కానీ ఎదుటి వ్యక్తి ఎదు ఎటువంటి వారు గమనించి మీరు ముందుకు సాగడం అనేది ఉత్తమం. అంటే ఆ వ్యక్తి యొక్క పర్సనల్ విషయాలు బయటపెట్టి దీని అవకాశం ఉందా, మీకు కీడు జరగడానికి ప్రయత్నం చేస్తారా, అటువంటి వ్యక్తుల దగ్గర మీ యొక్క వ్యక్తిగత విషయాలు అస్సలు పంచుకోకూడదు. అలాగే భార్యాభర్తల మధ్య మూడవ వ్యక్తికి అస్సలు తావు అనేది ఉంచకూడదు. అది ఎవరైనా సరే, మీ యొక్క తల్లిదండ్రులు కావచ్చు, అత్తామామలు కావచ్చు, ఇలా ఎవరైనా సరే మూడవ వ్యక్తి మధ్య వచ్చిందంటే మాత్రం ఆ కుటుంబం చిన్న భిన్నం అవ్వడం ఖాయం. మీకు మంచి చెప్పే వ్యక్తులు, అలాగే మీ యొక్క బంధాన్ని నిలబెట్టడానికి ప్రయత్నం చేసే వ్యక్తులతో మీరు వ్యక్తిగత విషయాలు పంచుకున్నప్పటికీ మీకు నష్టం జరిగే ప్రమాదం అయితే ఉండదు. కానీ మీ యొక్క బంధం విచ్ఛిన్నం కావడానికి ప్రయత్నం చేసే వ్యక్తుల మధ్య కావచ్చు, అలాగే మీకు అనవసరపు సలహాలు ఇచ్చే వ్యక్తుల మధ్య ఎటువంటి విషయాలు షేర్ చేసుకుంటే మాత్రం మీ బంధం అనేది విచ్ఛిన్నమయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాన్ని గమనించి భార్యాభర్తలు ఇద్దరూ కూడా తమ బంధాన్ని నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇక శృంగార సంబంధమైన విషయాల్లో కావచ్చు, భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఒకరి మనసును ఒకరు అర్థం చేసుకునే విధంగా ఉండాలి. ముఖ్యంగా మనసు మనసు విప్పి మాట్లాడుకోవడం అనేది చాలా ముఖ్యమైన విషయం. శారీరక సంబంధం మాత్రమే కాకుండా మీ మనసులో ఉన్న అభిప్రాయాలను బయటపెట్టినట్లయితే బంధం కలకాలం పాటు కొనసాగుతుంది. అంటే భార్యాభర్తలు ఇద్దరూ కూడా శారీరక సంతృప్తి మాత్రమే కాకుండా మానసిక సంతృప్తిని కూడా కలిగి ఉండాలి. అంటే మీ బంధం కన కలకాలం కొనసాగాలి అంటే మాత్రం మీరు శారీరక సంబంధంతో పాటు మానసికంగా కూడా మీరిరువురు మనసులో ఏకమవ్వాలని చెప్పుకోవాలి. ఇటువంటి బంధం కలకాలం పాటు కొనసాగుతుంది. ఇటువంటి బంధంలో ఎటువంటి గొడవలు, మానసిక ప్రశాంతత లేకపోవడం, ఇటువంటి సమస్యలేవి ఉండవు. ఈ విధంగా భార్యాభర్తలు ఇద్దరూ కూడా కలిసి ఉన్నారంటే మానసికంగా కూడా వారి యొక్క మనసును ఒకటిగా ఉన్నాయంటే మాత్రం అటువంటి కుటుంబంలో ఎటువంటి గొడవలు రాకుండా వారి యొక్క సంతానం కూడా చాలా ప్రశాంతంగా పెరుగుతారు. అంటే కోపాలకి గొడవలకి తావులేని ఇంట్లో పిల్లలు కూడా అదే విధంగా ఉంటారు. ఇటువంటి ఇంట్లో ప్రేమానురాగాలు ఎక్కువగా ఉంటాయి. ఇటువంటి ఇంట్లోకి లక్ష్మీదేవి ఖచ్చితంగా ప్రవేశిస్తుంది. ఆ ఇంట్లోకి ప్రవేశించడానికి లక్ష్మీదేవి కూడా ఆసక్తిని కూడా కనబరుస్తుంది. ఈ విధంగా కనుక చేశారంటే భిక్షాధికారైనా సరే కోటీశ్వరుడు అవుతాడు. ఎందుకంటే లక్ష్మీదేవి ఏ ఇంట్లోకైతే ప్రవేశిస్తుందో అటువంటి ఇంట్లో డబ్బుకి కొరత అనేది ఉండదు, అనారోగ్య సమస్యలు ఉండవు, ఆర్థిక సమస్యలు ఉండవు. అలాగే మీ జీవితంలో ఎటువంటి ప్రతికూల అంశాలు లేకుండా మీ జీవితం సాఫీగా సంతోషంగా సాగిపోతుంది. కాబట్టి ఈ విధంగా భార్యాభర్తలు ఇద్దరూ కూడా తన బంధాన్ని కొనసాగించినట్లయితే నలుగురికి మీరు ఆదర్శప్రాయంగా ఉంటారు. అంటే నలుగురు మిమ్మల్ని చూసి మీలాగా ఉండాలని కోరుకుంటారు. ఎప్పుడూ గొడవలతో ప్రేమానురాగాలు లేకుండా ఒకరికొకరు అగౌరవపరుచుకుంటూ మాట్లాడడం, నలుగురు ముందు మీ యొక్క జీవిత భాగస్వామిని అవమానించడం, ఇటువంటి పనులు చేస్తే ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు ఉండదు. అలాగే నలుగురు మీరు మీ గురించి చెడుగా చెప్పుకుంటారు. ఇటువంటి వ్యక్తులను నలుగురు దూషిస్తూ ఉంటారు. కాబట్టి ఈ నియమాలు భార్యాభర్తలు ఇద్దరూ ఖచ్చితంగా పాటించాలి. చూసారు కదండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో గుడ్ అని తప్పకుండా కామెంట్ చేయండి.